గుజరాత్లో ద్వారకాలో ఉన్న Dwarkadhishఆలయం. దీనిని జగత్ మందిర్ అని పిలుస్తారు. శ్రీకృష్ణుడికి అంకితం చేయబడిన అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రము. పురాణాల ప్రకారం ఈ ఆలయానికి శ్రీకృష్ణుడికి మనవడైన వజ్రనాభుడు సుమారు రెండు వేల ఐదు వందల ఏళ్ళ క్రితం శ్రీకృష్ణుడి నివాసం ఉన్న ప్రదేశంలో నిర్మించారని నమ్ముతారు. ఈ ఆలయం ఐదంతస్తుల భవనం. దీనిని డెబ్బై రెండు స్తంభాలు మోస్తున్నాయి. ప్రధాన గోపుర శిఖరం సుమారు డెబ్బై ఎనిమిది మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఆలయానికి రెండు ప్రధాన ద్వారాలు ఉన్నాయి. దక్షిణ ఉన్న ప్రవేశ ద్వారాన్ని స్వర్గద్వారమని, ఉత్తర ఉన్న ద్వారాన్ని మోక్షద్వారమని పిలుస్తారు. ఆలయ శిఖరంపై యాభై రెండు గజాల పొడవున్న జెండాను రోజుకు ఐదు సార్లు మారుస్తారు. ఈ జెండాపై సూర్యచంద్రుల చిత్రాలు ఉన్నాయి. ద్వారకాధీశుని ఇక్కడ ద్వారకా రాజుగా భక్తులు పూజిస్తారు. రెండు పాయింట్ రెండు ఐదు అడుగుల కృష్ణుడి విగ్రహం చెక్కడానికి మెరిసే నల్లరాయి ఉపయోగించబడుతుంది. భగవానుడు నాలుగు చేతుల్లో ఒకదానిలో శంఖం, మరొక చేతిలో సుదర్శన చక్రం, ఇంకో చేతిలో గద, నాలుగో చేతిలో తామర పువ్వు ఉంటాయి. ఈ విగ్రహాన్ని శంఖ చక్ర గద పద్మ చతుర్భుజి అంటారు. ఆదిశంకర స్థాపించిన నాలుగు పీఠాలలో ఒకటైన ద్వారకా శారదాపీఠం ఇక్కడే ఉంది. ఇది హిందువుల పవిత్రమైన చార్ధామ్ యాత్రలో ఒకటిగా భక్తులు పరిగణిస్తారు.